ఓకేనా? మాస్టర్ నమస్కారం. Master MN నమస్కారం. Master C.V.V నమస్కారం. మాస్టర్ నమస్కారం. అందరికీ నమస్కారం. Welcome to Master C V V Telugu Talks. ఈరోజు మనం Master C.V.V అమృతవాక్కులు పుస్తకంలో నుంచి ఒక అద్భుతమైనటువంటి అమృతవాక్కును చదివి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు రచించినటువంటి, సేకరించినటువంటి మాస్టర్ గారి అమృతవాక్కులు మనం ఈరోజు ఈ పుస్తకంలో నుంచి ఒకానొక అమృతవాక్కును తెలుసుకుందాం. ఇదెంతో అద్భుతమైనది. Master C.V.V గారి యొక్క యోగ శక్తి అండ్ వారిని స్మరించడంలో ఉన్నటువంటి రహస్యాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. సో కాబట్టి మీరు తప్పకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి. చూసిన తర్వాత నిజంగా మీకు ఉపయోగపడింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ మిత్రులకు, మీ యోగ మిత్రులకు ఉపయోగపడుతుందంటే తప్పకుండా వాళ్ళకు షేర్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. ఇది డెబ్బైవ అమృతవాక్కు. నియమిత సమయములలో తప్ప ఇతర సమయములలో నా అనుష్ఠానము చేయరాదు. ఏదేని అవసరము కలిగినచో అప్పుడు ఒక క్షణము నన్ను స్మరించినంత మాత్రమున దానికి తగిన సౌకర్యము జరుపుదును. మీరు తదేకపారాయణ చేయుటకు నేనేమి చెవిటివాడినా? నోటి మాట చెవి విన్నట్లే మీ అభ్యర్థన నేను వినగలను. మరలా మరలా అడుగుటేలా? టెలిఫోనులో ఒకసారి పిలువగా అవలివారు ఆవలివారు సిద్ధముగా బదులు పలుకుచుండగా ఆ పిలుపు వినకుండా యూరక హలో హలో అంటూ పిలుచువాని తీరు వంటిది నన్ను అదే పనిగా పిలచుట, స్మరించుట అని చెప్తున్నమాట. సో మాస్టర్ యోగాన్ని ఎప్పుడు చేయాలి అంటే నియమిత సమయములలో తప్ప మరే సమయంలో కూడా మాస్టర్ యోగం చేయకూడదు. అంటే నియమిత సమయం అంటే ఏంటి? Morning six o'clock, evening six o'clock అంతే. ఈ రెండు సమయాలలో మాత్రమే మనం ప్రేయర్ చేయాలి. మెరిడియన్ మధ్యాహ్నం పన్నెండు గంటలకు, రాత్రి పన్నెండు గంటలు. ఈ నాలుగు సమయాలలో మాత్రమే మాస్టర్ గారు మనకు నియమించినటువంటి సమయాలు. సో ఈ సమయాలలో మాత్రమే అనుష్ఠానం చేయాలి. ఒకవేళ ఫిజికల్ గురువు గారు ఫలానా సమయంలో చేయి అని చెప్తే వారి యొక్క పర్మిషన్ ఉంటే దానికి చేయొచ్చు. కొన్ని ఉంటాయి అలాంటివి మిగతా టైంలో చేయవలసినవి. సో కానీ basic general prayers and meridian prayers ఆ టైంలో మాత్రమే చేయాలి. ఇది మార్నింగ్ సిక్స్, ఈవినింగ్ సిక్స్, మధ్యాహ్నం పన్నెండు గంటలకు, అర్ధరాత్రి పన్నెండు గంటలకు. ఇవి నియమితమైనటువంటి సమయాలుగా మనం తెలుసుకోవచ్చు. అయితే ఏదేని అవసరం కలిగిందనుకోండి, ఏదైనా ఇబ్బంది, బాధ, ఇంకేదైనా కలిగింది, అప్పుడు మనం ఏం చేయాలంటే, స్వామి మాస్టర్ గారు నాకు ఈ కష్టం వచ్చింది, నాకు ఇబ్బంది కలిగింది అని ఒకసారి మనస్సులో Master C.V.V. నమస్కారం అని స్మరించుకొని ఉండాలంతే. ఒక క్షణం మాత్రమే అది చేయాలి. ఆ స్మరించినంత వెంటనే మాస్టర్ గారు ఏం చేస్తారు అంటే, ఆ అవసరానికి తగినట్లుగా మనకు సౌకర్యాన్ని జరుపుతారు. మనలో ఆ పరిస్థితికి తగినటువంటి సౌకర్యం ఏదైతే అవసరం ఉంటుందో ఆ సౌకర్యాన్ని Master C.V.V. గారు ప్రొవైడ్ చేస్తారు మనకు. సో ఆ విధంగా మాత్రమే మనము మాస్టర్ని స్మరించాలి అని చెప్తూ, మీరు తదేక పారాయణ చేయుటకు నేనేమి చెవిటి వాడినా. కొంతమంది ఏం చేస్తారంటే ఊరికనే Master C.V.V. నమస్కారం, Master C.V.V. నమస్కారం, Master C.V.V. నమస్కారం, ఇదే పని వాళ్ళకు. సో అలా చేయకూడదు. ఎందుకంటే నీకు ఏమైనా సమస్య వస్తే అప్పుడు నెక్స్ట్ లైన్లో చెప్తాడు, నోటి మాట చెవి విన్నట్లే అభ్యర్థన మీ అభ్యర్థన నేను వినగలను. అంటే నేను మాట్లాడుతున్నటువంటి మాట నా చెవికి వినిపిస్తుంది కదా, ఎగ్జాక్ట్లీ నేను మాస్టర్ గారిని స్మరిస్తే అంతే నా చెవి విన్నంత వేగంగా Master C.V.V. గారు కూడా నా మాట వినగలడు, మీ మాట వినగలడు, సాధకుల యొక్క మాట వినగలడు, మీడియంస్ యొక్క మాట వినగలడు అనే విషయాన్ని ఇక్కడ Master C.V.V. గారు చెప్తున్నారు. సో ఆ విధంగా మనం అర్థం చేసుకోవాల్సింది. సో మనం మనం ఏం చేస్తారు, మిగతా వాళ్ళు ఏం చేస్తారంటే మరలా మరలా అడుగుటేలా అని. ఆ తర్వాత టెలిఫోన్లో ఒకసారి పిలువగా అవతలి వారు సిద్ధముగా బదులు పలుకుచుండగా ఆ పిలుపు వినకుండా యూరక హలో హలో. అంటే ఇప్పుడు టెలిఫోన్ ఉంది, ఆ టెలిఫోన్లో హలో అని మీరు పలికారు, వెంటనే ఆ చెప్పండి అని ఎదుటి వ్యక్తి అనే లోపలనే హలో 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 అంటే ఎదుటి వ్యక్తి మాట్లాడే అవకాశం ఇస్తారా ఇవ్వరా? సో ఆ విధంగా మనం ఊరికేనే నామస్మరణ చేస్తే, పారాయణ చేస్తే Master C.V.V. గారు కూడా ఎదుటి వ్యక్తి ఫోన్లో మాట్లాడుతున్నటువంటి వ్యక్తికి ఏ విధమైనటువంటి చిరాకు కలుగుతుందో అదే విధమైనటువంటి చిరాకు మాస్టర్ గారికి కూడా కలుగుతుంది అనే విషయాన్ని మనము ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. సో ఆ పిలుపు అంటే ఎదుటి వ్యక్తి మాట్లాడుతున్నటువంటి పిలుపు వినకుండా, చెప్పే సమాధానం వినకుండా Master C.V.V. నమస్కారం, Master C.V.V. నమస్కారం, Master C.V.V. నమస్కారం అంటే ప్రయోజనం ఉండదన్నమాట. సో అది Master C.V.V. గారు చెప్తున్నారు. సో హలో హలో అనే వాళ్ళ యొక్క తీరు, వాళ్ళ యొక్క యాటిట్యూడ్ ఎలాంటిదో అలాంటిదే ఊరికనే నామ నామస్మరణ చేయడం నా పారాయణం చేసే వారి యొక్క తీరు అని చెప్తున్నాను అనమాట. సో అర్థమైంది కదా, Master C.V.V. గారి యొక్క నామాన్ని ఒక్క క్షణం తలుచుకుంటే చాలు, స్వామి మాస్టర్ గారు నాకు ఈ కష్టం ఉంది అని Master C.V.V. నమస్కారం అనుకుంటే చాలు, అంతే. Master C.V.V. గారు మిగతాది చూసుకుంటారు. మాస్టర్ గారు అది చెప్తున్నారు ఇక్కడ, నేను చెప్పట్లేదు. సో కాబట్టి మనం ఊరికనే పారాయణ చేసి అతని యొక్క సమయాన్ని వృధా చేయకూడదు అనేదాన్ని ఈ ఈ అమృత వాక్కులో నాకు అర్థమైంది, చెప్పే ప్రయత్నం చేశాను అంతే. గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారి యొక్క అనేక సందర్భాలలో ఈ పుస్తకం చాలా గొప్ప పుస్తకం. వారి మాటలు వింటూ సాధన చేసినటువంటి నిజంగా నాకు ప్రతిరోజు ఇలా ప్రతిరోజు రాకపోయినా కొన్నిసార్లు రాలేకపోతున్నాను, క్షమించాలి కొంతమంది మిత్రులు అనే అనేక ఇబ్బందులు రకరకాల కారణాల వల్ల. సో మాస్టర్ గారి దయతోనే తప్పకుండా ఈ కార్యక్రమం కొనసాగుతుంది అని ప్రార్థిస్తూ Master C.V.V. గారిని, అలాగే Master MN గారిని, గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారికి ఈ విధంగా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కరిస్తూ ఈనాటి ఈ అమృతవాక్కులు చెప్పుకునే భాగ్యం మనందరికీ లభించినందుకు, వినే భాగ్యం మనందరికీ లభించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. సో ఇదండి ఈనాటి Master C V V Telugu Talks ఛానల్లో భాగంగా మనం డెబ్బైవ అమృతవాక్కును మననం చేసుకున్నాము. ఇప్పుడు కొంతసేపు Master C V V Telugu Talks చూస్తున్నటువంటి ప్రేక్షకులు ఏదైనా ప్రశ్నలు అడిగితే నాకు తెలిసినంత వరకు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. ఏవైనా ప్రశ్నలు ఉంటే అడగండి. ఓకే, అందరికీ thanks. మనం మరో ఎపిసోడ్లో కలుసుకుందాం. మాస్టర్ నమస్కారం. Master MN నమస్కారం. Master C V V నమస్కారం. సాంబశివరావు కే నమస్కారం అండి. హాయ్. Any questions?
ఓకే, ఈరోజుకి సెలవు. హలో అండి, చెల్లారెడ్డి కర్రీ గారు నమస్కారం సార్. ఇంతకుముందు కూడా మీరు అడిగారు, ఏదైనా మళ్ళీ ప్రశ్నతో వచ్చారా మీరు? Wait, okay, one question please. అడగండి, క్వశ్చన్ అడగండి. ఇతర మంత్ర అది మీరు చేయాలి అనుకుంటే మీరు ఎవరి దగ్గర సాధన చేద్దాం అనుకుంటున్నారు అంటే, మీరు మాస్టర్ యోగంలో చేరాలి అనుకుంటే మీరు మాస్టర్ యోగానికి సంబంధించినటువంటి ఉపదేశం ఇచ్చే గురువులు ఉంటారు, అంటే సీనియర్ యోగా సాధకులు ఉంటారు. సో వారు ఏం చెప్తారు అనేది వినండి. అంటే మీరు ఎవరి దగ్గర నేర్చుకుందాం అనుకుంటున్నారు, మీరు ఒక గురువును వెతుక్కోండి ఫస్ట్. మీకు ఏ గురువు అయితే మిమ్మల్ని గైడ్ చేస్తారనే నమ్మకం మీకుందో అలాంటి గురువును మీరు వెతుక్కోండి. అప్పుడు ఆ గురువు గారు చేయొచ్చు, చేయరాదు అని చెప్పేది దానిపైన ఆధారపడి ఉంటుంది. సో అది మీ మీరు ఎంచుకునే గురువు ఏం చెప్తారో అది వారు అది చేయండి, అంతే. మీరు ఎవరి దగ్గరైనా ఇప్పుడు ఉపదేశం తీసుకున్నారా? Master C.V.V. Yoga ఉపదేశం సమాధానం ఇవ్వండి. ఉపదేశం తీసుకున్నారా మీరు? లేదు అండి. ఓకే, అది మీరు తీసుకోవాలనుకుంటే తీసుకున్న తర్వాత తీసుకునేటప్పుడు మీరు మీ గురువుగారికి చెప్పండి. మీరు ఎవరైనా మీరు ఒక గురువుని ఎంచుకోండి ఫస్ట్. ఆ గురువు ద్వారా సాధన చేస్తే చాలా మంచిది.
ఓకేనా చెల్లారెడ్డి కర్రీ గారు? Thank you అండి, thank you very much. మీరు ప్రతిసారి మీరు మంచి ప్రశ్నలు అడుగుతున్నారు, thank you. మీకు కూడా చాలా చాలా thank you. నమస్తే. ఇక ఇంకేమైనా ప్రశ్నలు ఉన్నాయా? ఎవరైనా అడుగుతారా? సాంబశివరావు గారు thank you అండి, నమస్కారం. ఓకే, Master C.V.V. నమస్కారం. మాస్టర్ నమస్కారం. Master MN నమస్కారం. Master C.V.V. నమస్కారం. ఓకే, ఉంటానండి మాస్టర్ గారు.